హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు నేను మీకు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే కలగూర పులుసు. కలగూర పులుసు అంటే అదేనండి, అన్ని రకాల కాయగూరలు ఉంటాయి కదా మిగిలిపోయి మన ఇంట్లో ఒక్కొక్కటి రెండేసి మిగిలిపోయి ఉన్నప్పుడు అవి ఎలా వండుకోవాలో మనకి అర్థం కాదండి. ఒక టమాటా, ఒక బెండకాయ, ఒక ములక్కాడ ఇలా మిగిలిపోయినప్పుడు మనం అన్నీ కలిపి ఇలా పులుసుగా పెట్టుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మాఘమాసం కదా, మాఘమాసంలో ఉల్లిపాయ తిన్నప్పుడు మనం ఇలా ఉల్లిపాయ లేకుండా కూడా ఈ పులుసుని పెట్టుకోవచ్చు. అలా కూడా నేను చూపిస్తున్నాను అనమాట. నా దగ్గర మిగిలి ఉన్న కాయగూరలతోటే నేను చూపిస్తున్నానండి. యాజ్ it ఈస్గా అవే వేసుకోవాలని ఏం లేదు, మీ దగ్గర ఏ కాయగూరలు ఉంటే ఆ కాయగూరలతోటే మనం పులుసుని అయితే పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ పులుసుని ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకొని నేను అందులో ఒక చిన్న గుమ్మడికాయ ముక్క మిగిలిందండి నాకు, ఆ గుమ్మడికాయ ముక్కని కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక నాలుగు ములక్కాడ ముక్కల్ని వేసుకున్నాను. చిలకడదుంప ముక్కలను కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు నేను క్యారెట్ వేసుకుంటున్నాను. అలాగే వంకాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకున్నాను. మీ దగ్గర ఆనపకాయ ఉన్నా వేసుకోవచ్చు, ఇంకా వేరే వేరే ఏ కాయగూరలు ఉన్నా బెండకాయ కానివ్వండి, దొండకాయ కానివ్వండి, ఏది వేసుకున్నా కూడా ఈ పులుసు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ముక్కల్లోకి మనం ఉప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే స్వీట్కి కొంచెం బెల్లాన్ని వేసుకుని హాఫ్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోండి. అలాగే హాఫ్ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ని వేసుకోవాలి, ముక్కలు ములిగేటట్టు వేసుకుని మనం మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. కుక్కర్ కుక్కర్ విజిల్ పెట్టుకున్నా కూడా ఒక విజిల్ వేయించుకుంటే సరిపోతుందండి. నేను ఈ పులుసులోకి చింతపండుని నానబెట్టుకుంటున్నాను. మీకు ఎంత క్వాంటిటీ కావాలో దానికి తగ్గట్టుగా అయితే తీసుకోండి చింతపండుని. నేను నాకు సరిపడా చింతపండుని వేసుకుని నానబెట్టుకుంటున్నానండి. ఇందులో గింజలు అవి ఏమీ లేకుండా చూసుకుని నానబెట్టుకోవాలి. ఇది పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ ముక్కలు ఉడికినాయో లేదో మనం చూద్దామన్నమాట. మనం ముక్కల్లోకి ఉప్పుని ఎక్కువ వేసుకోవద్దండి, ముక్కలకి సరిపడేటట్టే వేసుకోండి. తర్వాత మళ్ళీ పులుసు పిండుకున్నప్పుడు మనం ముక్కల్లోకి ఉప్పుని యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఉప్పు ఎక్కువైనా కానీ ముక్కలకు పట్టేసి ఉప్పుగా ఉంటాయండి. ఈ ముక్కలు అయితే ఉడికిపోయినాయి చూసారు కదా. మనం చింతపండు గుజ్జుని నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ జ్యూస్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నేను వెజిటేబుల్స్ ముక్కలన్నీ యాడ్ చేశాను, కానీ ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేయలేదు. మీరు గమనించారో లేదో, మాఘమాసంలో చాలామంది ఉల్లిపాయ తినరండి వారాలప్పుడు అవిని. అలాంటప్పుడు ఇలా పులుసు పెట్టుకున్నామంటే మనకి నోటికి రుచిగా ఉంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని పిండుకున్నాం కదండి, ఒకసారి మిక్స్ చేసుకుని ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. మనం ఉప్పుని చూసుకొని ఇప్పుడు మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. స్వీట్ కూడా కావాలంటే ఇప్పుడే యాడ్ చేసుకోండి. ఈ పులుసుని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకొని అందులోకి మనం బియ్యపు పిండిని యాడ్ చేసుకోవాలి. రెండు రెండు స్పూన్ల బియ్యపు పిండిని తీసుకుంటున్నానండి.
ఈ బియ్యం పిండిలో మనం వాటర్ పోసుకొని ఎక్కడా ఉండలు లేకుండా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్ చేసుకున్న ఈ బియ్యం పిండి వాటర్ని మనం మరుగుతున్న ఈ పులుసులోకి యాడ్ చేసుకోవాలి. ఈ బియ్యం పిండిని కలిపి వేసుకోవటం వల్ల చిక్కదనం వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. పులుసులో మనం బియ్యం పిండిని కలిపి వేసుకున్నామంటే రుచి కూడా చాలా బాగుంటుంది. చూసారు కదండి, పులుసు చిక్కబడింది. ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు మనం దీనికి పోపును ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్రని వేసుకోవాలి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకుని, ఎండుమిరపకాయలని యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ ఇంగువను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పులుసులోకి ఎప్పుడైనా సరే మనం ఇంగువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది ఫ్రై అయింది కదండి, ఈ పులుసులోకి మనం ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఈ పోపు పెట్టుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం పోపు పెట్టుకోకపోయినా కూడా బాగుంటుందండి ఈ పులుసు అనేది. చూసారు కదండి, కలగూర పులుసు అయితే రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు ఒక బౌల్లోకి మనం సర్వ్ చేసేసుకుందాం. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎంతో టేస్టీ టేస్టీ కలగూర పులుసు అయితే రెడీ అయిపోయింది. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీ అందరికీ కనుక నచ్చినట్లయితే ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ఈ రెసిపీని ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. అలా సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగానే వస్తుందన్నమాట. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ఒక లైక్ చేయండి. Thank you for watching.